మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు చేసి ఒక రైతు నుండి 10,000 రూపాయల లంచం తీసుకుంటున్న డిప్యూటీ తహసీల్దార్ నవీన్ను పట్టుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
Okay sir, right.
నమస్కారం. నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్. నా పేరు మధు. మాకు 2వ తారీఖు ఒక రైతు తన పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు వాళ్ళ నాన్న పేరు మీద. దాంట్లో కొన్ని తప్పులున్నాయి, దాన్ని సరి చేయడం కోసం చెప్పేసి అదేవిధంగా కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేయడం వస్తే డిప్యూటీ తహసీల్దార్ గారు నవీన్ కుమార్ గారు తనకు 15,000 లంచం ఇస్తేనే నేను చేస్తానని చెప్పేసి డిమాండ్ చేసినాడు. తర్వాత అదేవిధంగా మళ్ళీ 3వ తారీఖు కూడా అతని దగ్గరికి పోయి, సార్ నేను అంత ఇచ్చుకోలేనని అంటే సరే 10,000 తీసుకురాపో అని చెప్పేసి అని అంటాడు. అవి కూడా అతనికి ఇవ్వలేని పరిస్థితుల్లో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. మమ్మల్ని కానీ ఎవరైనా డిమాండ్ చేస్తే అందరినీ కూడా 1064కు ఫోన్ చేసి చెప్పి మీకు కావాల్సిన సహాయాన్ని మా నుండి పొందగలని చెప్పేసి ఈ ముఖంగా అందరితోని విన్నవించుకుంటున్నాం.
మీ నెంబర్ యాడ్ చేయండి సార్.
అనే అబ్బాయి వాళ్ళ నాన్న జావిడి సమ్మయ్య అనారోగ్య కారణాల వల్ల అటెండర్గా చేస్తాడు అతను. అయితే అనారోగ్య కారణాల వల్ల నా జాబుకు రాకపోతే అతని బదులుగా అతని కొడుకు అంజన్న, అతని అబ్బాయి, అతన్ని అంజీ అని కూడా పిలుస్తారు, అతను వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు. అతన్ని మేము రెడ్ హ్యాండెడ్గా పైసలు తీసుకోగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.